ఈ మధ్య ఎక్కువ మంది డాక్టర్లు ఎక్కువగా చెబుతున్నారు, శృంగారంలో ఎక్కువగా పాల్గొంటే ఎక్కువ కాలం జీవిస్తారంట. ఆగండి ఆగండి, అలా అని అదే పని పెట్టుకోవద్దండి. అదేమన్నా పూట పూటకు కూడా గంట గంటకు టీ కాపీనా? మీకు ఇంకొక విషయం తెలియదే, అదే డాక్టర్లు కొంతమంది శృంగారంలో ఎక్కువగా పాల్గొనకపోతే ఎక్కువ కాలం జీవిస్తారని చెబుతున్నారు. ఇదట్టా? మొత్తానికి ఏకాభిప్రాయం అనేది అటు డాక్టర్లోనూ లేదు, ఇటు మన మనుషుల్లోనూ లేదు, అటు సైన్స్లోనూ లేదు, శాస్త్రంలోనూ లేదు, దేంట్లోనూ లేదు. ఈ నాలుగుకు నగం లేదు, ఎన్నైనా మాట్లాడుతుంది. ఈ చెవులకు హద్దు లేదు, ఎన్నైనా వింటుంది. మొత్తానికి ఒకటైతే నిజం, శృంగారమే జీవితం కాదు, జీవితంలో శృంగారం అనేది ఒక భాగం. ఓకే సుమా.